తిరుమల క్షేత్రంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఐదో రోజైన ఆదివారం ఉదయం మలయప్ప స్వామి మోహిని అవతారంలో దర్శనం కల్పించారు. స్వామివారి వాహన సేవలో Nellore M P Vemireddy Prabhakar Reddy, Kovur M L A, T T D board member Vemireddy Prashanth Reddy దంపతులు పాల్గొన్నారు. మలయప్ప స్వామి అద్భుతమైన మోహిని అలంకారంలో సర్వాలంకార భూషితుడై భక్తులను కటాక్షించారు. స్వామివారి పక్కనే మరో తిరుచ్చిపై శ్రీకృష్ణుడు కూడా అలంకృతుడై భక్తులకు అభయం ఇచ్చారు. స్వామివారి వాహన సేవను వీక్షించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.